8వ రోజు ఎస్ఎల్బీసీ దగ్గర ఉత్కంఠత సహాయక చర్యలు మరింత ముమ్మరం. ఎస్ఎల్బీసీ సొరంగంలో చిక్కుకుపోయిన 8 మంది కార్మికులతో పాటు ఇంజనీర్లను కాపాడేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు ఆర్మీ, నేవీ, సింగరేణి ప్రత్యేక బృందాలు సొరంగంలోకి వెళ్లి ముమ్మరంగా సహాయక చర్యలు శనివారం సైతం చేపట్టాయి. గత 8 రోజులుగా చిక్కుకుపోయిన వారి ఆచూకీ తెలియకపోవడంతో ఎస్ఎల్బీసీ సొరంగ ప్రాంతం దగ్గర ఉత్కంఠ వాతావరణం నెలకొంది. తమ కుటుంబ సభ్యులు క్షేమంగా బయటికి రావాలంటూ వారి తోటి కార్మికులు కూడా బయట 1000 కళ్లతో వేచి చూస్తున్నారు. సొరంగంలో బురద మట్టితో పాటు గంట గంటకు నీటి మట్టం పెరుగుతుండటంతో సహాయక చర్యలకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. సొరంగంలో చిక్కుకున్న వారి ఆచూకీ కోసం విశ్వ ప్రయత్నాలు అయితే మొదలుపెట్టారు. 14వ కిలోమీటర్ దగ్గరికి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకున్నట్లు సమాచారం. రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యే వంశీకృష్ణలు సొరంగం దగ్గరనే తిష్ట వేసుకొని సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అధునాతనమైనటువంటి టెక్నాలజీని ఉపయోగిస్తూ సొరంగంలో వారి ఆచూకీని తెలుసుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. 8 రోజులుగా చిక్కుకున్న వారంతా సొరంగంలోనే ఉండిపోవటంతో వారు ప్రాణాలతో ఉన్నారా లేదా అనే ఉత్కంఠత మాత్రం నెలకొంది.
సిబ్బంది అంతా కూడా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విజువల్స్ లో చాలా క్లియర్ గా చూడవచ్చు మనమంతా కూడా.
కోసం ముమ్మర ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు ఆర్మీ, నేవీ బృందాలు పెద్ద ఎత్తున సహాయక చర్యలు చేపట్టారు. ఎస్ఎల్బిసి టన్నల్లో చిక్కుకున్న 8 మందిని రక్షించేందుకు గత 8 రోజుల నుండి ఎన్నో ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అయితే వారు చిక్కుకున్న వారి ప్రాణాలు ఉన్నాయా లేవా అనే ఒక సందిగ్ధ వాతావరణం నెలకొంది. అయితే ఇక్కడ ఎస్ఎల్బిసి టన్నల్ దగ్గర మాత్రం ఉత్కంఠత పరిస్థితి నెలకొని ఉంది. అయితే 14 కిలోమీటర్ దగ్గర జరిగినటువంటి ఈ ప్రమాదంలో 8 మంది కార్మికులు చిక్కుకోవడం దురదృష్టకరమని ప్రతిపక్షం వాళ్ళు, అధికార పక్షం వాళ్ళు చెబుతున్నప్పటికీ ఇక్కడ మాత్రం సహాయక చర్యలు మాత్రం పెద్ద ఎత్తున సాగుతున్నాయి. మనం సొరంగ మార్గం దగ్గర, ఇంటెక్ సొరంగం దగ్గర, ఎస్ఎల్బిసి సొరంగం దగ్గర ఉన్నాము. అయితే సొరంగంలోని 13వ కిలోమీటర్ వరకు సజావుగా వెళ్లిన ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ప్రస్తుతం 14వ కిలోమీటర్ వరకు పోయినట్లు మనకు సమాచారం తెలుస్తుంది. అయితే అక్కడ సొరంగము తవ్వే యంత్రం పరికరాలను కూడా తొలగించే ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే 14వ కిలోమీటర్ నుండి 13వ కిలోమీటర్ మధ్యలో దాదాపు 7 నుండి 9 అడుగుల మేరకు బురద కూరుకుపోయి ఉండడంతో అక్కడ సహాయక చర్యలకు చాలా ఇబ్బంది పరిస్థితి ఏర్పడుతుంది. అయితే కొంతమేరకు అక్కడ బురదను తొలగించడానికి మాత్రం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు షిఫ్టుల వారీగా బయలుదేరి అక్కడ ముమ్మర ప్రయత్నాలు, సహాయక చర్యలు చేపడుతున్నారు. అయితే మనకు ఈ 44 కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ సొరంగ మార్గంలో అవుటెక్ లో 21 కిలోమీటర్లు పూర్తిగా ఇప్పుడు 14 కిలోమీటర్లు ఇంటెక్ లో పనులు జరిగాయి. అయితే ఎస్ఎల్బిసి శ్రీశైలం బ్యాక్ వాటర్ ని తోడేసి ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ఫ్లోరైడ్ గ్రామాలు దాదాపు 500 ఫ్లోరైడ్ గ్రామాలకు మంచినీటి వసతులతో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లాకు దాదాపు 3.5 లక్షల ఎకరాలకు సాగునీటిని అందించాలని పెద్ద దృక్పథంతో ఈ ప్రాజెక్టుని శంకుస్థాపన చేసి పనులకు శ్రీకారం చుట్టారు. అయితే ప్రస్తుతం జరుగుతున్న పనుల్లో అంతరాయం ఏర్పడడంతో చాలా ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. ఎస్ఎల్బిసి టన్నల్ పనులు గత శతాబ్దాల నుండి, గత కొన్నేళ్ల నుండి నత్తనడకన కొనసాగుతున్నప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం గత 15 రోజుల కింద ప్రారంభించిన కొన్ని రోజులకు మాత్రమే ఈ ప్రమాదం చోటు చేసుకోవడంతో ప్రభుత్వం అధికార యంత్రాంగం తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ముఖ్యంగా మంత్రులు జూపల్లి కృష్ణారావు, ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు పలువురు ఇక్కడే అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ ఇక్కడే తిష్టవేసి ఇక్కడి సహాయక చర్యలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. అయితే మనం ఈ ఎస్ఎల్బిసి సొరంగ మార్గంలో ఒక ట్రైను పోయి ట్రైన్లో వెళ్ళి ఇప్పుడే ఈ షిఫ్ట్ కు సంబంధించిన ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు సింగరేణి నిపుణుల బృందం కూడా వాళ్ళు బయలుదేరారు. అయితే వాళ్ళు ఇప్పటి వరకు అక్కడికి చేరుకొని ఉంటారు. అయితే సహాయక చర్యలు మాత్రం ముమ్మరంగా కొనసాగుతున్నాయి. Munduchoopu Tirupathaiah, SLBC tunnel.